Welcome back to Indhu collections. ఈరోజు మన కలెక్షన్లో త్రీ పీ సెట్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is అడిషనల్గా ఉంటుంది. అండ్ మన కలెక్షన్లో ఫస్ట్ వచ్చేసి పర్పుల్ కలర్. ఇది వచ్చేసి రేయన్ ఫ్యాబ్రిక్తో అయితే వస్తుంది. ఇదైతే బాటమ్ వస్తుంది, ఇదైతే దుప్పటా, ఫ్లోర్ లెంత్ అయితే వస్తుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. Courier రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే మెసేజ్ చేయండి. ఆల్మోస్ట్ అందరికీ రీచ్ అయిపోయినాయి. కొరియర్ రాని వాళ్ళు ఉంటే ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి, అది కూడా క్లియర్ చేసేస్తాను. And next maroon colour, neck మొత్తం ఇలా వర్క్ అయితే వస్తుంది. క్లియర్గా ఉందా? ఫ్రంట్ సైడ్ ఇలా వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్, ఇదైతే దుపట్టా. ఇది ఫ్లోర్ లెంత్ వస్తుంది. ఇవన్నీ ఎక్సెల్ సైజ్లోనే ఉన్నాయి. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, shipping is additional. And next ready to wear అండి. ఇది వచ్చేసి వెస్ట్రన్ స్టైల్ అనమాట. ఇది కూడా ఎక్సెల్ సైజ్ వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్, ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, shipping is additional. Next one, ఇది బేబీ ఫ్రాక్ అనమాట. టెన్ ఇయర్స్ బేబీకి సరిపోతుంది. ఇది వచ్చేసి బాటమ్, ఇలా work dupatta, only two fifty మాత్రమే, shipping is additional. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అదుపుస్తున్నావు నాదా? ఈ నెక్క చూపిస్తాను. ఇది కూడా ట్వెల్వ్ ట్వెల్వ్ ఇయర్స్ బేబీస్ దాకా సరిపోతుంది. వెస్ట్రన్ స్టైల్ అనమాట. చాలా బాగుంది. కోట్ మోడల్, ఫ్రంట్ సైడ్ ఇలా వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్ ఇన్సైడ్, లోపల సైడ్ హ్యాండ్స్ కూడా వచ్చేసాయి, హ్యాండ్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. దాని బాటమ్ ఒకసారి అది ఇవ్వ, బాటమ్ చున్నీ. దీనికి బాటమ్ చున్నీ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి జార్జెట్ దుపట్టా, ఇది వచ్చేసి దుపట్టా, ఇది వచ్చేసి బాటమ్. క్లియర్ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, shipping is additional. And first time ఎవరు పే పేమెంట్ చేస్తారో వాళ్ళకే బుక్ అవుతుంది. అండ్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్, ఇది దుప్పటా, ఇది బాటమ్. ఫ్రంట్ నెక్ అయితే ఇలా వస్తుంది. ఇది ఎల్ సైజ్ అయితే వస్తుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, shipping is additional. And next maroon colour, floor length frock, georgette dupatta and bottom. Neck అయితే ఇలా వస్తుంది. మొత్తం కంప్యూటర్ వర్క్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. ఇలా కనిపిస్తుందా?
కింద కన్ ఇలా ఫ్రంట్ సైడ్ అంతా వర్క్ అయితే వస్తుంది. అవసరం లేదు, జూమ్ చేసి పెద్ద పిక్ చేయి.
One start.
Skirt ఇది వచ్చేసి ఎక్సెల్ ఎక్సెల్ ఫ్లోర్ లెంత్ అయితే వస్తుంది. ఫ్రంట్ సైడ్ మొత్తం వర్క్, అది బోటమ్, ఇది దుపట్టా కనిపిస్తుందా? Only టూ ఫిఫ్టీ మాత్రమే, shipping is additional. Floor length అయితే వస్తుంది. ఫ్రాక్ చాలా బాగుంది. నో డ్యామేజెస్, నో మిస్ప్రింట్స్ అండి. ఒకవేళ డ్యామేజ్ ఉంటే నేను ఇన్ఫామ్ చేసి ప్యాక్ చేస్తాను. ఇది కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ బేబీస్ దాకా వస్తుంది. నేను సైజెస్ మెన్షన్ చేస్తున్నాను, చూసి బుక్ చేసుకోండి. అది వచ్చేసి బాటమ్, దుపట్టా, ఫ్రంట్ సైడ్ మొత్తం వర్క్ అయితే వస్తుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే. అండ్ హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి. నెక్స్ట్ ఎల్లో కలర్, ఇది ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. ఇది దుపట్టా, జార్జెట్ దుపట్టా, డబల్ షేడ్. ఇది వచ్చేసి బాటమ్, మొత్తం ప్యాచ్ వర్క్ అయితే వస్తుంది. చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. క్లియర్గా ఉందా? నెక్స్ట్ ఇది రయాన్ క్లాత్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది రయాన్ కుర్తీ కుర్తీ మోడల్ అనమాట. ఇలా కాలర్ నెక్ అయితే వస్తుంది. సెంటర్లో అలా స్లిట్ అయితే వస్తుంది. దీనికి బాటమ్ ఇలా వస్తుంది, విత్ లైనింగ్తో అయితే ఉంది. Rayon fabric only two fifty మాత్రమే, shipping is additional. Front side ఇలా అయితే బటన్స్ అయితే వచ్చేస్తుంది. ఫుల్ కాలర్ నెక్ అనమాట. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, shipping is additional. Next long frock, ఇది ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. ఇదైతే బాటమ్ వస్తుంది. ఫ్రంట్ సైడ్ హాఫ్ వైట్తో అయితే వచ్చేసింది. చాలా బాగుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. సరిగ్గా వెళ్ళి ఓవరాల్గా ఫ్రాక్ అయితే ఇలా ఉంటుందండి. ఫుల్ ఆఫ్ లేయర్ అయితే వస్తుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, shipping is additional. Next light orange colour combination బాగుంది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా, ఇది వచ్చేసి బాటమ్. ఫ్రంట్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బేబీ ఫ్రాక్ అనమాట. ట్వెల్వ్ ఇయర్స్ బేబీస్కి సరిపోతుంది. అది వచ్చేసి బాటమ్, ఇలా వెస్ట్రన్ స్టైల్లో కోట్ మోడల్ అయితే వచ్చేస్తుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional.
అండ్ నెక్స్ట్ వన్, ఇది కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ బేబీస్కి అయితే సరిపోతుంది. ఇది వచ్చేసి బాటమ్, ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. Next ఇది కూడా ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. అదైతే బాటమ్ వస్తుంది. Purple colour, only two fifty మాత్రమే, షిప్పింగ్ is additional. ఇది వచ్చేసి పట్టు ఫ్యాబ్రిక్. ఇదేం ఫ్యాబ్రిక్? ఇది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్. ఇది చూడండి, ఫ్రంట్ సైడ్ అయితే ఇలా వస్తుంది. ఫుల్ ప్యాచ్ వర్క్ అయితే వచ్చేసింది. ఇదైతే బాటమ్. ఇది ఫ్యాబ్రిక్ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, shipping is additional. Clear screen shot అయితే తీయండి. నావీ బ్లూలో షేడెడ్ కలర్ అనమాట. ఇది కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. ఇది కూడా ఎక్సెల్ సైజ్. ఇది వచ్చేసి బాటమ్, ఫ్లోర్ లెంత్ ఫ్రాక్ అనమాట. చాలా బాగుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే. బ్యాక్ సైడ్ ఇలా జిప్ అయితే వస్తుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి పట్టు ఫ్యాబ్రిక్. ఇది కాటన్. ఇదైతే కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. సైజ్ వచ్చేసి ఎల్. ఇది ఎల్ సైజ్ అయితే వస్తుంది. కిందంతా బోర్డర్ ఇలా వాక్ అయితే వస్తుంది. కింద కనుమ ఇదైతే బాటమ్ వస్తుంది. కింద కనుమ ఆల్ ఓవర్ డ్రెస్ అయితే ఇలా ఉంటుంది. కింద కనుమంటే ఇంతసేపు చేస్తే ఫ్రంట్ సైడ్ ఇలా వాక్ అయితే వస్తుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమేనండి, షిప్పింగ్ is additional. చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. చాలా బాగున్నాయి ఫ్రాక్స్, ఎవరు మిస్ చేసుకోవద్దు. Next navy blue colour combination floor length frock అనమాట. ఇది వచ్చేసి దుపట్టా, ఇది వచ్చేసి బాటమ్. ఫ్రంట్ నెక్ అయితే ఇలా గోల్డ్ అయితే మగ్గం వర్క్ అయితే వచ్చేసింది గోల్డ్ కలర్లో. చాలా బాగుంది, కనిపిస్తుందా? ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. ఇది వచ్చేసి పట్టు ఫ్యాబ్రిక్, పట్టు పిస్తా గ్రీన్ కదా. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్రంట్ సైడ్ ఇలా మగ్గం వర్క్ అయితే వస్తుంది నెట్ మీద. ఇది వచ్చేసి బాటమ్, ఫ్లోర్ లెంత్ ఫ్రాక్ అయితే వస్తుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional.
నెక్స్ట్ ఇదన్నమాట, వెస్ట్రన్ స్టైల్ అనమాట. పైన కోట్ మోడల్ వచ్చేసింది. అది కొంచెం నీట్గా అనవా. బాటమ్ అయితే ఇలా వస్తుంది. Front side collar neck, back side zip. Twelve years babies దాకా సరిపోతుంది ఇది. Only టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. Next ఇది floor length frock. Front side అయితే ఇలా వస్తుంది మోడల్. ఇది వచ్చేసి bottom and dupatta. Front side అయితే కంప్యూటర్ వర్క్తో ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంది. Only టూ ఫిఫ్టీ మాత్రమే, shipping is additional. Next maroon colour combination, floor length frock, coat model అనమాట. చాలా బాగుంది. ఇది కూడా ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్. ఏమైంది? కట్స్ కూడా ఉన్నాయి. Next pink colour. ఇది కూడా ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఇలా కంప్యూటర్ వర్క్ అయితే వస్తుంది. చాలా బాగుందండి. అండ్ దుపట్టా అయితే ఇలా ఫుల్ వర్క్ అయితే అయితే వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్, దుపట్టా ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది దుపట్టా. ఎందుకు అలా పెట్టా నచ్చలేదు. చెప్పు, ఏదో ఒకటి చెప్పు. నెక్స్ట్ వచ్చేసి కాటన్ కాటన్ డ్రెస్ అనమాట. ఇది అంబరిల్లా స్టైల్. ఇది వచ్చేసి bottom, dupatta. Only two fifty మాత్రమే, shipping is additional. Next gold colour combination. అది సరిగ్గా బాగుంది. ఆల్ ఓవర్ ఫ్రాక్ ఇలా వస్తుంది. ఫ్రంట్ సైడ్ వర్క్ అయితే వస్తుంది. ఇది ఎల్ సైజ్ అయితే వస్తుంది. Size is L. ఇది బోటమ్, ఇది దుపట్టా. Only టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి, ఎవరూ మిస్ చేసుకోవద్దు. డ్రెస్సెస్ లిమిటెడ్ స్టాక్ అనమాట. ఇది కాటన్, ఇదైతే కాటన్ వస్తుంది. ఇది చెప్పవా?
ఫ్రంట్ సైడ్ ఇలా వర్క్ అయితే వస్తుంది, కంప్యూటర్ వర్క్, ఫుల్ వర్క్ అయితే వస్తుంది, చాలా బాగుంది. అండ్ దుప్పట్టా ఆపోజిట్ దుప్పట్టా దుప్పట్టా కాదు bottom, opposite colour bottom and dupatta. Only two fifty మాత్రమే, shipping is additional. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ ప్లేస్ చేయండి. అండ్ కొరియర్ రాని వాళ్ళు వాట్సాప్లో ఒకసారి మెసేజ్ చేయండి. అండ్ ఆల్రెడీ పర్చేజ్ చేసిన వాళ్ళు కామెంట్స్లో పెట్టండి, నెక్స్ట్ టైం కొనే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇది చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసి టాప్, ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి దుపట్టా. Only టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. దీని సైజ్ ఎల్ సైజ్, ఇది సైజ్ అయితే ఎల్ సైజ్ అయితే వస్తుంది. ఎందుకు అలా చేస్తున్నావు? బెల్ట్ కూడా ఇది నీకు ఇవ్వనా? నెక్స్ట్ వన్ ఇలా బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. పైన కోట్ మోడల్ అండ్ దీనికి వచ్చేసి హిప్ బెల్ట్ అండ్ బాటమ్ ఇలా వస్తుంది. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, shipping is additional. Next time ఇదే ప్రైస్లో అయితే త్రీ పీ సెట్స్ అయితే ఉండవు. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అయ్యో ఇది బ్లూ కలర్. ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి ఎం సైజ్, ఇది ఎం సైజ్ అయితే వస్తుంది, టెన్ ఇయర్స్ బేబీస్ దాకా. నెక్స్ట్ ఇది వచ్చేసి బాటమ్, ఇది దుపట్టా. ఇలా హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే. నెక్స్ట్ పింక్ కలర్, ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ పట్టు ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి bottom, only two fifty. Next వచ్చేసి ఈ కలర్ ఏంటమ్మా, కలర్ బ్రింజల్ కదా. ఇది వచ్చేసి కాటన్ డ్రెస్ అయితే వస్తుంది. ఫ్రంట్ సైడ్ మొత్తం ఇలా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి దుప్పటా. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. Blouse ఎక్కడ పెట్టాను? ఆ బ్లౌజ్ అక్కడికి ఇచ్చేసాను. దీనికి ఏం లేవేంటి, ఎప్పుడు తీయాలి? ఇది పక్కన పెడితే బెటర్.
ఇది సరిగ్గా కింద సరిగ్గా. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ దాకా వస్తుందండి. పట్టు స్టైల్ అనమాట. ఫ్లోర్ లెంత్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, shipping is additional. Next Banaras fabric floor length frock అయితే వస్తుంది. ఫ్రంట్ సైడ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా, ఇది వచ్చేసి bottom. Next black colour combination. అతుకుపోయింది. Front side ఇలా వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా size L size L size అయితే వస్తుంది. ఇది వచ్చేసి bottom, dupatta. Only two fifty మాత్రమే, షిప్పింగ్ is additional. మీకు తెలుస్తుంది కదా, ప్రాబ్లం లేదు. అండ్ నెక్స్ట్ వీడియోలో చాలా మంచి సారీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వీడియో ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ ఇది చూడండి, పింక్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి బాటమ్, ఇది దుప్పట్టా. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. ఇంకొక లైన్ ఉన్నాయా? ఎన్ని మినిట్స్ అయిందమ్మా? అదొకటి టెన్. నెక్స్ట్ చూడండి, చాలా బాగుంది. ఇది ఫుల్ మగ్గం వర్క్ అయితే వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఎల్ సైజ్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్, ఇది దుపట్టా. ఫ్లోర్ లెంత్ ఫ్రాక్ అయితే వస్తుంది. నెట్ నెట్ ఫ్యాబ్రిక్ ఇది చాలా బాగుంది. ఫుల్ వర్క్తో అయితే వస్తుంది. Next net fabric patch work అనమాట. లాంగ్ ఫ్రాక్ ఫ్లోర్ లెంత్ అయితే వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఇలా ప్యాచ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి దుపట్టా. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, shipping is additional. And next పట్టు స్టైల్ అనమాట. ఇది పట్టు ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి బాటమ్, ఇది దుపట్టా. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. Blouse
Second.
ఎప్పదీసాం చూడు మరి.
నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ అండి. ఇది అంబరిల్లా స్టైల్ అనమాట. ఫుల్ ఆఫ్ వర్క్ అయితే, హ్యాండ్స్కి ఫుల్ కంప్యూటర్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ ఫ్రంట్ నెక్ కూడా మంచి వర్క్ అయితే వచ్చింది. అండ్ బార్డర్ కూడా వర్కే. అది వచ్చేసి బాటమ్. ఇది వచ్చేసి జార్జెట్ దుపట్టా, డబుల్ షేడెడ్, చాలా బాగుంది. అయితే ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. ఇదా పెద్దగా ఉంది. ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ అండి, కోట్ మోడల్ అనమాట. Floor length, light baby pink colour, అది బాటమ్. సరిగా అన్నది ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. సన్నగా ఉంది చూడు. నెక్స్ట్ ఇది చూడండి, సరిగా అనమా గోల్డ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మొత్తం థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. ఫ్రంట్ సైడ్ ఇలా ఉంటుంది. ఇది సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. ఇది వచ్చేసి లెహెంగా అండి, రా సిల్క్ ఫ్యాబ్రిక్. ఇది మొత్తం లెహెంగా వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా opposite colour navy blue colour blouse అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. మర్చిపోతాం. నెక్స్ట్ ఇది కూడా లెహెంగా. ఇది వచ్చేసి దుపట్టా, ఇది వచ్చేసి బ్లౌజ్. లెహెంగా ఏంటి చిన్నగా ఉంది. నెక్స్ట్ ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి పట్టు ఫ్యాబ్రిక్. ఫ్రంట్ సైడ్ మొత్తం వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్, ఇది దుపట్టా. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. Next ఏంటేనా ఇది? ఇది కూడా లెహెంగా అండి. అండ్ అటాచ్డ్ ఓని బాగుంది సరిగాను. ఇది వచ్చేసి దీనికి ఇలా అటాచబుల్ ఓనీ అయితే వచ్చేసింది. ఓనీకి లేస్. ఇది వచ్చేసి జార్జెట్ ఓనీ. ఓనీ అయితే అలా అటాచ్ చేసే ఉంటుంది. అండ్ దాని మీదకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఫ్రీ సైజ్ అండి, చాలా బాగుంది. కిందనవా ఇది వచ్చేసి ఓనీ జార్జెట్. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది లెహెంగా అటాచ్డ్ ఓనీ. Only టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. వాటరా? Next yellow colour combination. ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్, ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. ఫ్రంట్ సైడ్ మొత్తం ఇలా సరిగానువా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ సైడ్ మొత్తం ఇలా కంప్యూటర్ వర్క్ అయితే ఉంది. ఇది ఎలా ఓపెన్?
దాంట్లో
ఇది హ్యాండ్. దీనికి బాటమ్, ఆహా okay, red colour combination. Bottom అయితే అలా వస్తుంది, ఆపోజిట్ కలర్. చాలా బాగుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, shipping is additional. Next purple colour western style frock అనమాట. చాలా బాగుందండి. చక్కగా ఫోటోషూట్కి, ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. ఫ్రంట్ సైడ్ ఇలా డిఫరెంట్గా అయితే ఉంది. అండ్ ఫ్రంట్ మొత్తం మగ్గం వర్క్ అయితే వస్తుంది. ఇది ఫ్రీ సైజ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి dupatta, bottom. Only two fifty మాత్రమే, shipping is additional. And next maroon colour. ఇది మొత్తం రా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. కొంచెం డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ అయితే. ఇది కూడా ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. కాలర్ నెక్, ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. ఇది దేందో. Next maroon colour. Front side మొత్తం థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది, హ్యాండ్ మేడ్ వర్క్ అనమాట. చాలా బాగుందండి వర్క్ అయితే. బాటమ్ అయితే ఆపోజిట్ బాటమ్ అయితే ఉంది. ఓన్లీ టూ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ is additional. ఇది వచ్చేసి రా సిల్క్ ఫ్యాబ్రిక్.
ఇంకేమున్నాయి?
నెక్స్ట్ ఇది కూడా ఫ్లోర్ లెంత్ ఫ్రాక్ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్ అనమాట. మొత్తం కంప్యూటర్ వర్క్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి బాటమ్, only two fifty మాత్రమే, షిప్పింగ్ is additional. ఏ కలర్ ఇది? ఏ కలర్? ఇది చూడండి, ఇది కూడా పట్టు అనమాట. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. మొత్తం కంప్యూటర్ వర్క్ అయితే వచ్చేస్తుంది. నెక్ కూడా ఇది వచ్చేసి ఎం సైజ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్, only two fifty మాత్రమే, షిప్పింగ్ is additional. ఇది వచ్చేసి కుర్తీ స్టైల్ అండి. ఫ్రంట్ సైడ్ మొత్తం ఇలా వర్క్ అయితే వస్తుంది పర్ల్స్తో. ఇది వచ్చేసి బాటమ్, ఇది georgette dupatta, only two fifty మాత్రమే, shipping is additional. And next pink కలర్లో ఇది ఒక స్టైల్ చాలా బాగుంది. కింద సరిగాను ఫ్రంట్ సైడ్ మొత్తం ప్యాచ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ మగ్గం వర్క్ కూడా ఉందండి నెక్కి. ఇది వచ్చేసి bottom, georgette dupatta. And next parrot green colour combination. Front side మొత్తం వర్క్ అయితే వస్తుంది. ఇది సైజ్ ఎల్ సైజ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి దుపట్టా, ఇది బాటమ్, only two fifty మాత్రమే, shipping is additional. Next one కిందకి సరిగాను. అండ్ నెక్స్ట్ చూడండి, చాలా బాగుంది. ఇది మొత్తము థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి బాటమ్, ఇది దుపట్టా. సరిగాను ఇంకొకసారి ప్లీజ్. ఫ్రంట్ సైడ్ ఇలా వర్క్ అయితే వస్తుంది. చాలా బాగుందండి. ఇది నెట్ మీద థ్రెడ్ వర్క్ అనమాట. Only two fifty మాత్రమే, షిప్పింగ్ is additional.
ఇంట్లో పచ్చిమిర్చి
పచ్చిమిర్చి. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి
పచ్చిమిర్చి.
సిరి ఆపే మళ్ళీ. లాస్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది కూడా పట్టు స్టైల్ అన్నమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి పట్టు ఉంటుంది. ఫ్లవర్స్ మొత్తం కంప్యూటర్ వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్, ఇది దుపట్టా. చాలా బాగుంది కలెక్షన్, ఎవరు మిస్ చేసుకోవద్దు. Five minutes. And first time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.